లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తనా నియమావళి సమర్థవంతంగా అమలు చేయడానికి వివిధ శాఖల సమన్వయంతో పనిచేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశించడం జరిగింది ఇతర అన్ని శాఖలను. ఇందులో సచివాలయంలో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. పోలీస్ శాఖ, ఎక్సైజ్ శాఖ, వాణిజ్య పన్నులను, అటవీ శాఖ, రెవెన్యూ శాఖ, రవాణా శాఖ తదితర శాఖల ఉన్నతాధి ఉన్నతాధికారులందరూ ఈ సభ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఏ విధంగానైతే పనిచేశారో అదే స్ఫూర్తితో ఇప్పుడు కూడా రాష్ట్రం మొత్తం పనిచేయాలని చెప్పి ఆమె పిలుపునివ్వడం జరిగింది. అధికారులకు సూచనలు ఇవ్వడం జరిగింది. అన్ని శాఖల నుంచి అన్ని రకాల సహకా సహాయ సహకారాలు కరెక్ట్గా ఉన్నప్పుడే రాష్ట్రంలో ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించగలము. ఎన్నికలలో ఎటువంటి లోటుపాట్లు రాకుండా అన్ని విధాలుగా మనము ప్రజలకు సహకరించమని సహకరించగలమని ఆమె నిర్ధారించడం జరిగింది. కొన్ని డబ్బులకు సంబంధించింది అక్రమంగా జరిగే అవకాశం ఉంది.